Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు 10 నిమిషాల్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. స్కూల్ నుంచి తిరిగి వచ్చిన మీ పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు 10 నిమిషాలు ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. ఎక్కువగా టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయితే ఈ స్వీట్ రెసిపీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 1 కప్ వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మీరు తీసుకున్న బొంబాయి రవ్వ కొంచెం లావుగా ఉందనుకోండి, మిక్సీ జార్లో 2-3 పల్సులు ఇచ్చి కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బొంబాయి రవ్వ సన్నగా ఉంది కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇందులో ఏ కప్తో అయితే మనం బొంబాయి రవ్వను తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీకు కావాలంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇందులో ఒక అరకప్పు వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే ఒక ముప్పావు కప్పు వరకు తీసుకోండి. ఇందులో చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్వీట్స్లో సాల్ట్ వేయడం వల్ల స్వీట్ అనేది ఇక్కటగా లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో ఒక మంచి ఫ్లేవర్ కోసం ఒక 1 స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక 1 కప్ వరకు వాటర్ని తీసుకొని 1 కప్ వాటర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీరు వాటర్ కనుక ఒకేసారి మొత్తం వేసినట్లయితే పిండి అనేది లూజ్ అయిపోయి మనం చేసే స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అయితే రాదనమాట. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం 15 నిమిషాలు నానపెట్టుకుంటాం కదా, 15 నిమిషాల తర్వాత పిండి అనేది ఇంకొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు మనం చేసే ఈ స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక మూతను పెట్టేసుకొని పిండిని ఒక 15 నిమిషాల వరకు చక్కగా నాననివ్వాలి. నానితేనే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్ రెసిపీ. మీకు ఇక్కడ నేను 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది వాటర్లో చక్కగా నానిపోయింది కదా. మనం ముందు కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉంది. ఇప్పుడు నానిపోయిన తర్వాత చూడండి, ఇడ్లీ బ్యాటర్ లాగా కొంచెం దగ్గర పడింది. ఈ విధంగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు ఈ విధంగా గరిటతో బాగా బీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా మనం చేసే స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. సో కంపల్సరీ స్కిప్ చేయకుండా ఈ ప్రాసెస్ మాత్రం ఒక 3 నిమిషాలు బీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఇందులో చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పును వేసుకోవాలి. చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు పంట కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. పిండి వేసేటప్పుడు ఆయిల్లో ఈ విధంగా డ్రాప్ అవ్వాలన్నమాట. మీరు చేత్తో వేసినా సరే, లేకపోతే గరిటతో వేసినా కూడా, చేత్తో వేసినట్లయితే పునుగుల్లాగా ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అనమాట. మీకు ఒకవేళ ఇలా కలిపేటప్పుడు పిండి లూజ్ అయింది అనుకోండి, ఇంకొక 2-3 స్పూన్ల మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఇందులోకి డ్రాప్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసినట్లయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఎక్కువ కనుక మీరు డీప్ ఫ్రై కనుక చేసినట్లయితే మనం బొంబాయి రవ్వతో చేస్తున్నాం కాబట్టి గట్టిగా అయితే వస్తాయన్నమాట. అందుకని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ రెసిపీని మనం 3 రోజుల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. సో సెకండ్ వైపు కూడా చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ రెసిపీ అనేది. మీకు ఎక్కువగా టైం కూడా పట్టదండి. 10-15 నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్కి అయితే పెట్టవచ్చు అనమాట. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూస్తేనే మీకు తెలుస్తుంది కదా, ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదండి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి స్వీట్ రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.